అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఏందనేది మొత్తం క్లియర్ కట్గా చూపెడతానండి. మనం చూసే రోడ్డు వచ్చేసి khammam నుంచి వరంగల్ వెళ్ళే రోడ్డు అండి. ఈ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఒక హౌస్ అయితే ఉంది సేల్కి. ఆ ఇంటి గురించి అయితే చూపిస్తాను, మళ్ళీ ఒకసారి చూసుకోవచ్చు. ఇటు మనం రైట్ సైడ్ వెళ్తే వరంగల్ వెళ్తాం, లెఫ్ట్ సైడ్ అయితే khammam వెళ్తాం అండి. khammam నుంచి ఒక 6-7 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఈ హౌస్ ఉంటుంది. ఈ హౌస్ గురించి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ ఇల్లు వచ్చేసి 133 గజాల్లో ఉన్నటువంటి హౌస్ అండి. చాలా నీట్గా ఉంది ఇల్లు అయితే. మన ఇంటి ముందు ఉన్న రోడ్డు వచ్చేసి 30 అడుగుల రోడ్డు. ఈ రోడ్డు నుంచి ఇటు ముందుకెళ్ళి రైట్ సైడ్కి వెళ్తే మనం ఫస్ట్ వీడియోలో చూసిన మెయిన్ రోడ్డు అయితే ఉంటుందండి. ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంది. 133 గజాల హౌజు. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ చూసుకోవచ్చు. మనకి స్టార్టింగ్ వెళ్ళగానే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇది మనం చూసేది మొత్తం హాలు. రైట్ సైడ్ వచ్చేసి మనకి టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. మళ్ళీ ఒకసారి కూడా చూసుకోవచ్చు. ఇది మొత్తం హాలు. హాల్ అయితే ఈ విధంగా ఉంటుందండి. కనపడేది టీవీ యూనిట్. ఇప్పుడు మీకు పర్టికులర్గా అయితే నేను చూపిస్తాను. ఇక్కడైతే టీవీ పెట్టుకోవచ్చు. ఇది 2 BHK house అండి. మనం చూసేది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఒకటి ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం విండోస్ ఇచ్చారు. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. అక్కడ ఐరన్ బీరువా పెట్టుకోవచ్చు, సెల్ఫ్లు అన్నీ ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు చూసేది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ సెకండ్ బెడ్రూమ్లో కూడా సెల్ఫ్లు ఇచ్చారు, వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. పైన సీలింగ్ కానీ వాల్కెరీ కానీ అంతా చూసుకోవచ్చు. ఇల్లు అయితే చాలా నీట్గా ఉందండి, చాలా బాగుంది. ఇది కిచెను, ఓపెన్ కిచెను. మనకి పైన స్టోరేజ్ కోసం సన్సైడ్ కూడా ప్రొవైడ్ చేశారండి. కప్బోర్డ్స్ పెట్టుకుంటే ఏదైనా సామాన్ అయితే పెట్టుకోవచ్చు మంచిగా నీట్గా. చిన్న దేవుడి మందిరం. ఇది డైనింగు. మనకి ఉత్తరం వైపు కూడా ఒక ఎంట్రన్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ అయితే మనం ఇంటి వెనక్కి వచ్చినాం. ఇంటి వెనక ఒక కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఒక బెడ్రూమ్లో ఉంది, ఇంకో బెడ్రూమ్లో లేదండి. కామన్ వాష్రూమ్ బయట ఇచ్చారు. ఇది ఇంటి పక్కన ఉన్న గల్లీ అండి. ఈ గల్లీలో నుంచి ఇంటి ముందుకు కూడా మనిషి తిరిగి రావచ్చు.
ఈ గల్లీలో నుంచి కూడా ఇంటి ముందుకు కూడా వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి బోర్ పాయింట్, అక్కడ వచ్చేసి వాష్ ఏరియా. ఈ గల్లీలో నుంచి ఇంటి ముందుకు వెళ్ళొచ్చు. వీడియోను అయితే లైక్ చేయండి అండి. ఎవరు లైక్ చేయటం లేదు. కొంచెం లైక్ చేస్తే, షేర్ చేస్తే కొంచెం ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. దీనివల్ల చాలామందికి యూజ్ అవుతుందండి. యూట్యూబ్ కూడా కొంచెం ఎక్కువ మందికి అయితే రికమెండ్ చేస్తుంది. ఈ 133 గజాల్లో ఉన్న ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 55 లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది, చూసుకోవచ్చు. పైన మనకి వాటర్ ట్యాంకు ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అండి. పక్కన లొకేషన్ కూడా చూసుకోవచ్చు. ఇంటి ముందు వచ్చేసి 30 అడుగుల రోడ్డు. మన ఇందాక స్టార్టింగ్ వీడియోలో చూసిన రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. అన్నీ కొత్తగా కట్టిన ఇళ్ళ మధ్యలోనైతే ఈ హౌస్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, రీజనబుల్ ప్రైస్లో ఇప్పిస్తాను.